TET DSC aspirants అందరికి కూడా నా నమస్కారాలు. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. టెట్కి డిఎస్సికి సంబంధించినటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మెటీరియల్ అయితే నేను అందిస్తాను. ఈరోజు ఒక చిన్న టాపిక్తో మనం కలుసుకోవాలని అనుకుంటున్నాను. ఏంటంటే సైకాలజీలో అంతర్దృష్టి అభ్యసనం, ఇన్సైట్ఫుల్ లెర్నింగ్కి చాలా ప్రాముఖ్యం ఉంది. దీన్ని గెస్టాల్ట్ వాదులు ప్రతిపాదించారు. ఎవరు అంటే జర్మనీ దేశానికి చెందినటువంటి మార్క్స్ వర్దిమర్, కోహ్లర్, లెవిన్ వీళ్ళు గెస్టాల్ట్ వాదాన్ని ప్రతిపాదించడం జరిగింది. గెస్టాల్ట్ వాదాన్ని సంజ్ఞానాత్మక వాదం అని కూడా అంటారు. ఈ గెస్టాల్ట్ అనేటటువంటి జర్మనీ భాషా పదానికి అర్థం ఏమిటంటే సమగ్రంగా, సంపూర్ణంగా, మొత్తంగా అని అర్థం వస్తుంది. అంటే గెస్టాల్ట్ అంటేనే సమగ్రాకృతి, వ్యవస్థీకృత మొత్తము అని అర్థం. అంటే వీళ్ళు తమ అంతర్దృష్టి అభ్యసనం ద్వారా ఏం చెప్పాలని అనుకున్నారంటే ఒక అంశంలోని విడి భాగాల జ్ఞానం కంటే ఆ అంశాన్ని మొత్తంగా అధ్యయనం చేస్తేనే సమగ్ర జ్ఞానం అనేది వస్తుంది అనేది గెస్టాల్ట్ వాదుల యొక్క భావన. మరి గెస్టాల్ట్ అనగానే, వాదము అని అనగానే ఎవరు గుర్తొస్తారంటే కోహ్లర్ గుర్తొస్తారు. ఈ కోహ్లర్ చింపాంజీ మీద ప్రయోగాలు చేశారు. ఇటువంటి మొత్తం సంపూర్ణమైనటువంటి సైకాలజీకి సంబంధించిందైనా, విద్యా దృక్పథాలకు సంబంధించిందైనా, కంటెంట్కి సంబంధించిందైనా సమగ్రమైనటువంటి మెటీరియల్ మీకు కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులతో కూడా మన ఛానల్ యొక్క లింక్ని షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.